Mithuna Rashi. ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల మరి ఈ మాసమంతా కూడా మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఇంకా గురుడు వ్యయస్థితిగతుడై ఉంటాడు. అలాగే ఈ యొక్క అర్ధాష్టమ కేతువు ఇంకా ఉన్నాడు మనకి. అలాగే మనకి ఈ యొక్క రాహువు మనకి మీనంలో, శని కుంభంలో ఉండడం అనేటటువంటి జరిగింది. దీని రీత్యా ఇంకా మిథున రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు బాగా పెరిగినాయి. అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. అప్పులు, ఈ యొక్క సమస్యలు, రుణానుబంధాలు ఇవన్నీ కూడా చాలా అధికంగా మీకు పెరగడం అనేటటువంటి జరుగుతాయి. అయితే ఈ నెలలో మరి గురుడు వ్యయస్థితిగతుడు అవడం వల్ల మనకేమవుతుందంటే స్త్రీలందరూ కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టుకొని ఈ చీరలు బాగున్నాయి, ఈ జ్యువెలరీలు బాగున్నాయి అని చెప్పి ఇవి కొందాం అవి కొందామని ఇలా ఒకరినొకరు రికమెండ్ చేసుకుంటూ ఇది చేస్తున్నారు. ఇటువంటి విషయాల్లో మరి గోల్డ్ విషయంలో మీరు ఎక్కువగా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరి ఇటు స్టూడెంట్స్ విదేశాలకు వెళ్ళి చదవాలి అని తెగ ట్రై చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళంతా విద్యార్థులంతా కూడా మీకు ఫారెన్లో మంచి అవకాశాలు దొరుకుతాయి. కానీ వీసాలు ఇవన్నీ కూడా కొద్దిగా కష్టమైంది మనకి ట్రంప్ వచ్చిన తర్వాత. అందువలన ముందు ఇండియాలో చాలా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. చక్కగా మీకు సరిపడినంత బోల్డ్ అన్ని కోర్సులు ఉన్నాయి. ఇక్కడ మనం మీరు కనుక చదివినట్లయితే బ్రహ్మాండంగా మీ తల్లిదండ్రులకి వీళ్ళకి అందరు కూడా అందుబాటులో ఉండి చదవడం జరుగుతుంది. ఇక కాదు తప్పదు అనుకునేటటువంటి వాళ్ళు మాత్రం వెళ్ళండి. ఎందుకంటే మిథున రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు, ఈ మిథున రాశి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళి మేము చదవాలి అనుకుని ఖర్చులు ఎక్కువ పెట్టుకుని మరి నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య భంగాలు కనబడుతున్నాయి. దానివల్ల ఏమవుతాయంటే కొంతకాలం జారుతారు, కోర్సులు రన్ అవుతూ ఉంటాయి, మళ్ళీ వెనక్కి మీరు వచ్చేయడం అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. కాబట్టి పేరెంట్స్కి బర్డెన్గా మీరు తయారవుతారు. అలాగే వర్క్ పర్మిట్ ఈ స్టూడెంట్స్ వీసాలతో వెళ్ళినటువంటి వాళ్ళు మరి వీళ్ళకి సరైనటువంటి పని దొరకట్లేదు. అలాగే ఎడ్యుకేషన్ అలాగే ఎడ్యుకేషన్ అయిపోయినటువంటి వాళ్ళకి, ఎంఎస్ మాస్టర్స్ అయి చేసినటువంటి వాళ్ళకి కొత్తగా జాబులు దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ కూడా పరిగణలో పెట్టుకొని మీరు ఫారెన్ వెళ్ళడం అనేటటువంటి దాని గురించి మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వాళ్ళు ఈ మిథున రాశి వారికి ఎక్కువైపోతారు. మీ ఎదురుగుండగా మిమ్మల్ని పొగుడుతూ మీ గురించి బయట వాళ్ళకి వేరే వాళ్ళకి వేరే రకంగా చెప్పడం, అలాగే వాళ్ళ దగ్గర వాళ్ళని వాళ్ళ దగ్గర పొగడుతూ ఇక్కడ వాళ్ళ గురించి మీకు చెప్పడం, ఇలా ఈ యొక్క వెనక ఉండి ఇలా సాగుతున్నటువంటి ఇలాంటి వ్యవహారాల్లో మీకు మనస్తాపం పొందే అవకాశాలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి మరి ఎక్కువగా ఈ ఆపోజిట్ సెక్స్తో ఫోన్లో మాట్లాడడం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అవి అనవసరమైనటువంటి అక్రమ సంబంధాలకు దారి తీయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ లిమిట్స్ని మీరు తెలుసుకుని మీ భార్యాభర్తల మధ్య మీరు అన్యోన్యతను పెంచుకుని దాని వరకు స్టిక్ అవ్వడం అనేటటువంటిది మంచిది. ఇక యాత్రలకి మీరు బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులతో బయటకు వెళ్ళడము, ఆ తర్వాత చక్కగా ఈ కోడి పందాలు ఇలాంటివన్నీ కూడా విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరుగుతుంది. పార్టీలకు మీరే హోస్ట్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక సాధన ద్వారా ఇంతవరకు కూడా మిథున రాశి వాళ్ళు ఎక్కువగా మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, పబ్బలకి వెళ్ళాలి ఇలా ఆలోచించేటటువంటి ఆ విధానం మారి మీరందరూ కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి ఆ వయసు పెరుగుతుంది. కాబట్టి వృద్ధనారి పతివ్రత అన్న సూక్తంగా ముసలిది అయిపోయిన తర్వాత ఇంకా పతివ్రత కాకపోతే ఏమవుతుంది, ఎవరు చూస్తారామని. కాబట్టి ఆ విధంగా మీరు ఈ యొక్క పద్ధతుల్లో ఈ ఆధ్యాత్మికం వైపు వస్తారు తప్ప సహజంగా ఇంకా మీరు దేవుడి గురించి తెలుసుకోవాలా, మనం ఏదో ఒకటి సాధించాలి అనే ఆలోచనలు చాలా తక్కువ మందికి ఉంటాయి. అలాగే ఉద్యోగాల్లో మీకు గత నెల కంటే కూడా అధికమైనటువంటి జీతభత్యాలు పెరగడము, వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందడము, ఆధ్యాత్మికంగా మీ ముఖంలో సాధన వల్ల మీకు చక్కగా వర్చస్సు పెరగడము, మైగ్రేన్ నొప్పులు, నడుము నొప్పులు, వెన్నుముక నొప్పులు ఇలాంటి నొప్పులన్నీ కూడా మీకు అనారోగ్యం పాలు అవడము ఇలా అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి ముఖ్య అంశాలు ఈ రాశి వారికి మీకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కాబట్టి ఇవన్నీ కూడా మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీరు చూసుకోవాలి. మీరు వ్యక్తిగతమైన జాతకాలకు చూసుకుంటే మీకు మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి నాసా రిపోర్ట్స్ ఆధారంగా మనం చెబుతాం. కాబట్టి ఎవరైతే జాతకం కావాలనుకుంటున్నారో చక్కగా మా పిఏ గారిని మీరు చక్కగా మీరు చెప్పుకొని అపాయింట్మెంట్ తీసుకుని మీరు తెలుసుకోవచ్చు. అండ్ నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి చెబుతాం. మన ఛానల్ ఎప్పుడు కూడా కమర్షియల్ కాదనమాట. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకోండి. అండ్ అనేక రకాలమైనటువంటి బంధుమిత్రులతో వివాదాలు, అసూయలు, రాగద్వేషాలు, కా మిమ్మల్ని అపార్థం చేసుకోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కొత్త వాళ్ళకి నమ్మకండి. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు జ్యువెలరీ అమ్ముతాం, బంగారం షైనింగ్ పెడతామంటే అందులో అలాగ చాలామంది బంగారమే అదృశ్యమైపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. బంగారపు వస్తువులను ఎవరికి చేతికి ఇవ్వకండి, పేదవాళ్ళకి ఇవ్వండి, ఏం పర్వాలేదు. కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటూ వాళ్ళకి ఇస్తే మరి అందులో చిన్న ముక్క కట్ చేసి జాయింట్ చేస్తే మీరు ఏం చేస్తారు? ఇలాంటివి చాలా జరుగుతాయి. ఎందుకంటే గురుడు వ్యయస్థితిలో ఉన్నప్పుడు మీరు స్వీట్లు తినకూడదు, షుగర్ వచ్చేస్తుంది.
బంగారం షాపులు బంగారం ఎవరికి దానం ఇవ్వకూడదు. మగవాళ్ళతో మాట్లాడకూడదు. మీ మీ మగవాళ్ళ ఫ్రెండ్స్తో మీరు మాట్లాడితే, అలాగే మీ భార్యల ఫ్రెండ్స్తో మీరు మాట్లాడితే ఖచ్చితంగా మామూలు సోది, మీకు ఏం పని అసలు వాళ్ళతో మాట్లాడుకోవడం, అక్రమ సంబంధాలకు దారి తీసేయడానికి అవసరం ఉంటుంది. ఎవరు బయట వాళ్ళు ఎవరు రారు, మీ మీ భర్తల ఫ్రెండ్సే. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనం ఇంకా మీరు బాగా డెవలప్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మీకు చక్కగా ఏం చేస్తున్నామో సామాన్య జ్యోతిష పరంగా అంటే మన తాత ముత్తాతల కాలం నుంచి సాంప్రదాయబద్ధంగా ఋషుల కాలం నుంచి దీన్ని ఎవరు కొట్టేవాళ్ళు లేరనమాట. అదేమిట్రా అంటే మనకి అర్ధాష్టమ కేతు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకి కిలోంప ఉలవల్ని ఆవుపేట రంగు లేదా చక్కగా మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేదవాళ్ళకి దానం చేయండి. పేద బ్రాహ్మడే అవ్వక్కర్లేదు, పేదవాళ్ళు ఎవరికిచ్చినా కూడా పర్వాలేదు. అలాగే మనం చక్కగా ఉలవచారు కాసి మీరు తినడం కాదు, ఉలవచారులో పెరుగులను పేదవాళ్ళకి పెట్టండి. ఎంతసేపు పేదవాళ్ళకి పెట్టాలి. ఈ విధంగా పేదవాళ్ళ ముఖంలో ఆనందంతో మీకు ఈ యొక్క చెడు అంతా కూడా ఈవిల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో చేసుకోవాలి. నేను పదే పదే చెప్తున్నాను, మీ ఇళ్లల్లో చేసుకోవాలని. పీఠాల్లోనూ లేదా గోళల్లోనూ చేసేది లోక కళ్యాణం కోసం వెళ్ళిపోతే మీకేమీ సంబంధం ఉండదు అది. అలాగే గరిక గడ్డిని తీసుకొని మీరు చక్కగా గణపతి ఓం గణేశాయ నమః అంటూ ఆరాధించండి. అలాగే మీరు చక్కగా గణేష్ మంత్రంతో గరిక గడ్డిని తీసుకుని ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రంతో మీరు చక్కగా మళ్ళీ గణపతికి ఆరాధించండి. ముఖ వర్చస్సు విపరీతంగా పెరిగిపోతుంది. మరి ఈ విధంగా తంత్ర జ్యోతిషం ప్రకారం కూడా మీరు షార్ట్ కట్స్ మెథడ్లో మీరు అందుకోవాలి కదా ఫలితం. అందుకని సొంటిని తీసుకోండి. ఆ సొంటిని అగ్నిహోత్రానికి, నిత్య అగ్నిహోత్రాన్ని చిన్నగా ముద్దార్థ కర్పూరంతో చిన్న బొగ్గులు వేసుకుని కింద కర్రలు వేసుకుని చిన్న నిత్యం చేసుకోవాలన్నమాట. అగ్నిహోత్రం తీసుకొని చక్కగా అమావాస్య రోజున మర్రి వేర్లు, ఆ తర్వాత మర్రి వేర్లు అంటే కిందకి వేలాడుతూ ఉంటాయి కట్ చేసి, జిల్లేడు కొమ్మలు, ఆ తర్వాత పంచ పల్లవాలను ఉంటాయి, రాగి, మేడి, జువ్వి, వాటిల్లో ఏది దొరికినా సరే అవి తీసుకొని చక్కగా మీరు ఈ యొక్క సొంటిని, ఆ తర్వాత మిరియాలని, ఎండుమిరపకాయలు రెండిట్లని తీసి ఓం వటయక్షిణ్యై నమః, ఓం ప్రత్యంగిరాయై నమః, ఓం వారాహ్యై నమః అనే మహామంత్రాలు మీకు ఏ ఇష్టం, ఏ దేవతైనా ఒకటే. అందుకని అమ్మో యక్షిణి, అమ్మో దుర్గా, అమ్మో ప్రత్యంగిరని భయపడాల్సిన పని లేదు. మీరు చక్కగా ఓం దుర్గాయ నమః అని చేసుకోండి. చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలు మీకు చాలా తొందరగా వచ్చి మీరు కష్టాల నుంచి బయటపడిపోతారు. నాది హామీ. శుభమస్తు.